ఆరు బాగి ఇద్దరు కూడా కార్లో వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆరు డ్రైవ్ చేస్తూ ఉంటే రోడ్డు మీద ఉన్న వాళ్లకు డ్రైవింగ్ సీట్లో ఎవరు కూడా కనిపించకపోవడంతో వాళ్ళందరూ కూడా అలాగే విచిత్రంగా చూస్తూ ఉంటారు. వాళ్ళందరినీ చూస్తున్న బాగి, ఏంటక్క మీరు కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే ఎందుకు అందరూ అలా విచిత్రంగా చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు చూడగలిగేది వాళ్ళు చూడలేరు కాబట్టి, నీకు కనిపించేది వాళ్లకు కనిపించదు కాబట్టి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటో అక్క మీ మాటలు నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నువ్వు నన్ను చూడడం మానేసి రోడ్డు చూడు బాగి, అప్పుడంతా క్లియర్గా ఉంటుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక అలా ఆరు బాగి ఇద్దరు కూడా కార్లో అమర్ దగ్గరికి వస్తూ ఉంటారు. అమర్ ఆశ్రమానికి వచ్చిన తర్వాత అక్కడున్న వార్డెన్, నమస్కారం సార్, నేను చెప్పాను కదా చిత్ర పెంపుడు తల్లిదండ్రులని, వాళ్ళు వీరే రావు గారు ప్రమీల అని చెప్పి మీకు చిత్ర వల్ల జరిగిన అన్యాయం ఏంటో సార్కి చెప్పండి, సార్ అంతా చూసుకుంటారు అని చెప్పి ఆ వార్డెన్ అంటూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళు, చిత్ర అస్సలు మంచిది కాదు బాబు, చిత్ర వల్ల మేము ఎన్నో ఇబ్బందులకు గురయ్యాము, ఈరోజు మేము మంచినీళ్ళు కూడా కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నామంటే దానికి కారణం చిత్రనే అని చెప్పి వాళ్ళిద్దరూ ఎంతో ఎమోషనల్ అవుతూ అమర్కి చెబుతూ ఉంటారు. ఇక దాంతో అమర్, మీరు చాలా ఎమోషనల్ అవుతున్నారు, కాస్త నార్మల్ అవ్వండి, ఈలోగా నేను మా తమ్ముడికి కూడా ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తాను, అప్పుడు మా తమ్ముడు కూడా మీరు నాకు చెప్పిందే చెప్పండి అని అమర్ అంటూ ఉంటాడు. తర్వాత అమర్ బయటకు వచ్చాక వినోద్కి ఫోన్ చేసి, వినోద్ నువ్వెక్కడున్నా సరే ఆశ్రమానికి రా అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకన్నయ్యా ఏదైనా ఇంపార్టెంటా అని చెప్పి వినోద్ అంటూ ఉంటే, నువ్వు రా వినోద్, వస్తే అన్నీ తెలుస్తాయి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో వినోద్ సరే అన్నయ్య ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఆశ్రమానికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరో పక్క ఆరు, ఇప్పుడు నేను బాగి పక్కన ఉంటే అందరూ బాగి గురించి తప్పుగా అనుకుంటారేమో, ఎలా మేనేజ్ చేయాలి అని చెప్పి బాగి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కార్ పార్క్ చేసి మీ దగ్గరికి వస్తాను, ఈలోగా నువ్వు అమర్ సార్ దగ్గరికి వెళ్ళిపో ఓకేనా అని చెప్పి అంటూ ఉంటే ఓకే అక్క అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరో పక్క చిత్ర ఆటోలో ఆశ్రమానికి వచ్చి ఇద్దరు రౌడీల చేత రావుని ప్రమీలను కిడ్నాప్ చేయిస్తుంది. ఇక అమర్ బయట నిలబడి ఉంటాడు. వార్డెన్ ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చేసరికి రావు ప్రమీల ఇద్దరు కూడా కనిపించారు. ఇదేంటి వీళ్ళు ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఒకవేళ అమర్ సార్ దగ్గరికి కానీ వెళ్ళుంటారా అని చెప్పి ఆవిడ అనుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో బాగి ఆశ్రమానికి వస్తుంది. బాగి నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి చిత్ర తల్లిదండ్రుల గురించి తెలుసుకోవడానికి వచ్చానండి అని అంటూ ఉంటే నిన్నెవరు తీసుకొచ్చారు, ఎలా వచ్చావు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మన పక్కింటక్క ఉంది కదా, ఆవిడే మన కారులో నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవునా అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఆ విషయం తర్వాత అండి, మీరు చిత్ర వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడారా, ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటే చిత్ర వాళ్ళని పాపం చాలా అన్యాయం చేసింది బాగి, వాళ్ళు ఇప్పుడు తిండి కూడా లేని పరిస్థితుల్లో ఉన్నారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఈ విషయం వినోద్కి కూడా తెలియజేయడం కోసమే వినోద్ని రమ్మని చెప్పాను అని అమర్ అంటూ ఉంటాడు. ఇంతలో వార్డెన్ బయటకు వచ్చి, అమర్ సార్, లోపలున్న రావు గారు ప్రేమిల మీ దగ్గరికి ఏమైనా వచ్చారా అని అంటూ ఉంటే, వాళ్ళు ఇక్కడికి రావడం ఏంటి, లోపలే ఉండాలి కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. లేదు సార్, వాళ్ళ కోసం వెతికాను, ఎక్కడ లేరు అని చెప్పి వార్డెన్ అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, అమర్, ఆ వార్డెన్ వీళ్ళు ముగ్గురు వాళ్ళ కోసం అన్ని వైపులా వెతుకుతూ ఉంటారు. కొద్దిసేపటికి వినోద్ అక్కడికి వస్తాడు. చిత్ర చాటుగా ఉండి వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. ఏంటన్నయ్యా ఎందుకు ఇక్కడికి రమ్మని చెప్పావో అని అంటూ ఉంటే అప్పుడు బాగి చిత్ర అని ఏదో చెప్పబోతూ ఉంటే అమర్ బాగిని ఆపుతూ, ఏం లేదు వినోద్, రెండు రోజుల్లో పెళ్ళుంది కదా, షాపింగ్కి వెళ్దామని రమ్మని చెప్పాను అని అమర్ అంటూ ఉంటాడు. దానికి ఇంత టెన్షన్ పడుతూ అడగాల అన్నయ్య, అయినా షాపింగ్కి ఈవినింగ్ వెళ్దామని అనుకున్నాం కదా, మేము ఫోటోషూట్లో ఉన్నాము, అది అయిపోయిన తర్వాత వెళ్దామని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న చిత్ర, అమ్మయ్య బావగారు వినోద్కి ఏం చెప్పలేదంటే నా గురించి బావగారికి ఏం తెలియలేదన్నమాట. మనోహరి చెప్పినట్టుగా బావగారి మాట కంటే మౌనం ఇంకా డేంజర్గా ఉంది అని చెప్పి చిత్ర అనుకుంటుంది. ఇక వినోద్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత బాగి అమర్తో, ఎందుకండి చిత్ర గురించి మనకు తెలిసిన నిజం వినోద్కి చెప్పలేదు అని అంటూ ఉంటే, చిత్ర గురించి ఇప్పుడు నేను సాక్ష్యాలు లేకుండా వినోద్కి చెప్పినా కూడా వినోద్ నమ్మడు, అందుకే చిత్ర గురించి పూర్తిగా ఆధారాలు సేకరించాక వినోద్కి చెబుతాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగనివ్వనని అమర్ అంటాడు. కానీ పెళ్ళికి ఇంకా రెండు రోజులు మాత్రమే టైం ఉంది కదండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు చిత్ర గురించి ఏమీ తెలియదు కాబట్టి ఆగాను, కానీ ఇప్పుడు ఆదేంటో అంతమేంటో మొత్తం కూడా తెలిసిపోయింది. ఎక్కడ మొదలు పెట్టాలో ఎక్కడ ముగించాలో తెలిసింది కాబట్టి మొత్తం కూడా నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి అమర్ బాగీకి ధైర్యం చెబుతూ ఉంటాడు. మరో పక్క చిత్ర మనోహరి ఇద్దరు కూడా చిత్ర పెంపుడు తల్లిదండ్రులను ఒకచోట బంధిస్తారు. నా గురించి నిజం చెప్పాలని చూస్తారా అని చెప్పి చిత్ర వాళ్ళ మీద మండిపడుతూ ఉంటుంది. మిమ్మల్ని నేను బతకనివ్వను అంటూ చిత్ర వాళ్ళ గొంతు పట్టుకుని చంపబోతూ ఉంటే మనోహరి, చిత్ర నీకేమైనా పిచ్చి పట్టిందా అంటూ చిత్ర చెంప పగలగొడుతుంది. ఈ టైంలో నువ్వు మర్డర్ చేస్తే అమర్కి ఈజీగా దొరికిపోతావు, జీవితాంతం జైల్లో కూర్చుంటావు, నీకు సాయం చేసినందుకు నేను కూడా ఇరుక్కుపోతాను, కాబట్టి ఈ టైంలోనే నువ్వు సైలెంట్గా ఉండాలి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. నాకు తెలిసి వీళ్ళు బావగారికి ఏ నిజం చెప్పలేదు, అందుకే ఆయన వినోద్కి ఏమీ చెప్పలేదని చిత్ర అంటూ ఉంటే, అని నువ్వనుకుంటున్నావా? అమర్ వినోద్కి చెప్పంది నీ గురించి తెలియక కాదు, అమర్ దగ్గర సరైన సాక్ష్యాలు లేక.
అమర్ సైలెంట్గా ఉన్నాడంటే ఖచ్చితంగా అంతకు మించి ఏదో ప్లాన్ చేయబోతున్నాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఎలాగో పెళ్లిలో అమర్ పక్కనే మనం ఉంటాం కాబట్టి అమర్ ఏం చేయబోతున్నాడో తెలుసుకొని దాని ప్రకారం మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనోహరి అంటూ ఉంటే, లేదు మనోహరి, ఎలాగైనా సరే నేను ఆ ఇంటికి కోడలవ్వాలి. వినోద్ని లైన్లో పెట్టడానికి నేను చాలా కష్టపడ్డాను. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. పెళ్ళి ఎల్లుండి కాకుండా రేపే పెట్టుకుంటే, వినోద్ని నేను రేపే పెళ్లి చేసుకుంటే అప్పుడు ఒక్కసారి ఆ ఇంటి కోడలిని అయిపోతే బావగారు ఎప్పటికీ వినోద్కి నా గురించి నిజం చెప్పలేరు అని చిత్ర ప్లాన్ చేసి వినోద్కి ఫోన్ చేస్తుంది. వినోద్, రేపు వెంకటేశ్వర స్వామి గుడిలో పూజ ఉంది, నువ్వు ఖచ్చితంగా రావాలని అంటూ ఉంటే సరే అని వినోద్ అంటాడు. ఇంట్లో ఎవరికి ఈ విషయం చెప్పొద్దని చిత్ర అంటుంది. ఎందుకని వినోద్ అంటాడు. ఏం లేదు, ఈ విషయం బాగీకి తెలిస్తే నేను నా చుట్టూ తిప్పుకుంటున్నానని అత్తయ్య మావయ్య వాళ్లకు నా గురించి తప్పుగా ఎక్కిస్తుంది అని చిత్ర అనడంతో సరే చెప్పనులే అని వినోద్ అంటాడు. ఇక దాంతో చిత్ర, ఇప్పుడు చూడు వినోద్ని రేపు గుడికి రప్పించి పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. పెళ్లి తర్వాత ఆ ముసలుల సంగతి పిల్లల సంగతి చూసుకుంటాను అని చెప్పి చిత్ర మనోహరికి చెప్తూ ఉంటుంది. మరోపక్క ఆరు గుప్తా ఇద్దరు కూడా రాత్రిపూట లాన్లో కూర్చొని ఉంటారు. గుప్తా గారు, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు కదా, చివరి నిమిషంలో చిత్ర మనోహరి ఇద్దరు ఎస్కేప్ అయ్యారు, లేకపోతే మా ఆయన వాళ్ళను మెడ పట్టుకుని గెంటేసేవాడు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అయినా ఆ చిత్ర నిజ స్వరూపం మా ఆయనకు తెలిసింది కాబట్టి మొత్తం మా ఆయన చూసుకుంటారు, ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి జరగనివ్వరు అని అంటూ ఉంటే మా ప్రభువుల వారు నాతో మాట్లాడే సమయం ఆసన్నమైనదని చెప్పి గుప్తా మెల్లిగా లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. మీరు మెల్లిగా లేచి వెళ్ళిపోతూ ఉంటే మీకు ఏదో నిజం తెలుసని నాకు అనిపిస్తుంది, ఏంటో చెప్పండి అని ఆరు అంటూ ఉంటుంది. దాంతో గుప్తా వాళ్ళిద్దరి పెళ్లి జరగడం తథ్యం అని చెప్పి వాళ్ళు రేపే పెళ్లి చేసుకోబోతున్నారని ఆరుకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి వినోద్ చిత్ర పెళ్ళి అమర్ ఆరు బాగి వీళ్ళందరూ కలిసి ఆపుతారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.